హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Deepavali కానుకగా EPFO ఖాతాదారులకు మినిమం పెన్షన్ భారీగా పెంపు. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బెంగళూరులోని EPFO Central Board of Trustees meeting 2 రోజుల పాటు జరుగుతుంది. ఇది శుక్రవారం ప్రారంభమై శనివారం ముగుస్తున్నట్లు సమాచారం. ఇందులో భాగంగా ఈపీఎఫ్కు సంబంధించిన అనేక అంశాలను చర్చించబోతున్నట్లు అధికారిక సమాచారం. ముఖ్యంగా దీపావళి సందర్భంగా ఉద్యోగులకు పెన్షన్ పెంచే అవకాశాలు ఉన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఉద్యోగుల నెలవారీ కనీస పెన్షన్ భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. EPFO Central Board of Trustees సమావేశం అక్టోబర్ 10 నుంచి 11వ తేదీ వరకు కొనసాగుతుంది. ఈ సమావేశంలో భాగంగా ఉద్యోగుల కనీస పెన్షన్ 1000 రూపాయల నుంచి 2500కు వరకు పెంచే అవకాశాలు ఉన్నట్లు వార్తలు విపరీతంగా వస్తున్నాయి. ఈ నిర్ణయం తీసుకుంటే కొన్ని కోట్ల మంది ఉద్యోగులకు మేలు జరుగుతుంది. ఈ సమావేశంలో భాగంగా పెన్షన్ పెంచే ప్రతిపాదనను ఆమోదిస్తే 11 ఏళ్ల సుదీర్ఘ సమయం తర్వాత మొట్టమొదటిసారిగా పెన్షన్ భారీగా పెరుగుతుంది. 2014 సంవత్సరంలోని కేంద్ర ప్రభుత్వం ప్రతి నెల కనీస పెన్షన్ను 1000 రూపాయలుగా నిర్ణయించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమాత్రమూ పెరగనే లేదు. సిబిటి సమావేశంలో భాగంగా పెన్షన్ పెరిగితే దాదాపు 3 మిలియన్లకు పైగా ఉద్యోగులకు కనీస పెన్షన్ పెరుగుతుందని సమాచారం. ఇదిలా ఉంటే పెన్షన్ అర్హుల వివరాల్లోకి వెళ్తే ఈ పెన్షన్ పొందడానికి తప్పకుండా ఏదైనా ఒక సంస్థలో లేదా వివిధ సంస్థల్లో 10 సంవత్సరాల పాటు నిరంతరం సేవలు అందించాల్సి ఉంటుంది. అలాగే ఈ సంస్థలు ఈపీఎఫ్ ఖాతాల్లో కొన్ని డబ్బులు జమ చేయాల్సి కూడా ఉంటుంది. ఇలా జరిగితే 58 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈపీఎస్ కింద రెగ్యులర్ పెన్షన్కు అర్హులు అవుతారని సమాచారం. Thank you for watching this video.